గురుగారు, మరి క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి? అలాగే పిల్లల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఏమైనా అవకాశాలు కనిపిస్తున్నాయా? వాళ్ళకు కూడా ఏలినాటి శని ప్రభావం ఉంది అని అంటున్నారు. మరి దానివల్ల పిల్లలకి రావడము, దాంట్లో ఏమైనా సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుందా?
కుంభరాశిలో ఏలినాటి శని సంచారం అనేది జరుగుతుంది. ఎందుకంటే జన్మస్థానంలో ఉన్నాడు శని. అంటే గత కొన్ని రోజులుగా ఏలినాటి శని జరుగుతుంది వీళ్ళకి కొన్ని సంవత్సరాలుగా. ఇప్పుడు జన్మంలో ఉన్నాడు అంటే కుంభరాశిలోనే ఈ సంవత్సరం అంతా శని సంచారం. అంటే జన్మస్థానంలో శని సంచారం దోషప్రదం.
ఓకే.
అలాగే ద్వితీయ స్థానంలో రాహు సంచారం ఉన్నాడు. రాహు ద్వితీయ సంచారం, ఎందుకంటే మీనం మీనంలో ఉన్నాడు. కుంభం మీనం రెండో స్థానం, సర్పప్రదం రెండో స్థానం దోషప్రదం. అట్లాగే అష్టమంలో కేతు సంచారం,
ఓకే.
కేతు సంచారం అష్టమ స్థానం దోషప్రదం. అందువల్ల ఈ రాశి వారికి చాలా చాలా అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ఎందువల్ల అంటే గ్రహానుకూలత సంవత్సర బలం రీత్యా చూసుకుంటే బాగోలేని రాశులు అంటూ ప్రధానంగా రెండే రాశులు, ఒకటి సింహం, ఒకటి కుంభం.
ఓకే.
ఈ రాశులు బాగా ఎక్కువ ఇబ్బందులు
ఈ సంవత్సరం.
అందువల్ల ఈ కుంభరాశిలో మెయిన్ ముఖ్యమైనవి శని, రాహు, కేతువులు ఇబ్బందులు కావు. అట్లాగే కుంభం, మీనం, మేషం, వృషభం. గురుడు అర్ధాష్టమంలోకి వెళ్ళిపోతున్నాడు.
ఓకే.
గురుబలం మొన్నటిదాకా కొంచెం గురుబలం ఉంది కాబట్టి ఏలినాటి శని ఉన్నా ముందుకు వెళ్తుంది. కానీ ఎప్పుడైతే ఈ యొక్క గురుడు మే నెలలో ఐదో తారీఖు నుంచి మారుతున్నాడో అర్ధాష్టమ గురుడు దోషం, అంటే నాలుగు గ్రహాల దోషం కనపడుతున్నాయి.
అమ్మా.
ఎప్పుడైతే ఆ దోషాలు కనపడుతున్నాయో తద్వారా ఆ సమస్యలు, సంతానం యోగం అని కొంచెం తక్కువగా ఉంటాయి.
ఓకే. ముందు సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఇంకా తక్కువ ఉంటుంది అనుకోవచ్చా గురుజీ?
అది ఎందువల్ల అంటే గ్రహానుకూలత బాగోలేదు.
బాల్
గ్రహానుకూలత ఉంటే ఏదైనా అనుకూలంగా వస్తాయి.
ఓకే.
అందువల్ల ఆ పరిహారాలు చేసుకున్నట్లయితే గ్రహానుకూలత వస్తుంది. ఏ ఏ గ్రహాలు బాగాలేదో వాటికి పరిహారాలు చేసుకోవడం, అలాగే ఏదైనా సర్పదోషాలు ఉన్నాయి కాబట్టి సర్పశాంతి పూజ, కాలసర్పశాంతి పూజ, అలాగే ఆశ్లేష బలి కార్యక్రమం, ఇట్లాంటివన్నీ ఉంటాయి విశేషంగా. అట్లాగే నాగబంధ ప్రతిష్టాపన, నాగబంధం రాతిశిలను ప్రతిష్ఠించడం, ఇట్లాంటివి చేయటము, అట్లాగే కుజుడికి ఏడు మంగళవారాలు పూజ చేయటము, ఇట్లాంటివన్నీ పరిహారాలు అనేక రకాలు ఉన్నాయి.
ఓకే.
సంతానం పొందడానికి అనేక రకాల దారులు.
ఓకే.
ఎందుకంటే శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు. ఖచ్చితంగా ప్రతిదానికి పరిహారం అనేది ఉంది. వాళ్ళు ఏది అన్నది వాళ్ళు కనుక్కోగలిగితే దానికి అనుకూలతను ఏర్పడుతుంది అన్నమాట.
ఓకే.
తద్వారా ఆ సమస్య నుంచి అధిగమించవచ్చు. వీళ్ళకి ఒక ట్వంటీ పర్సెంట్ అవకాశాలు ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ ప్రతికూలాలు. ఎందుకంటే గ్రహానుకూలత చాలా తక్కువ ఉండటం వల్ల వాళ్ళందరూ పరిహారాలు చేసుకుని తద్వారా సంతానం పొందవచ్చు. ఒకవేళ ఈ జాతకపరంగా కూడా అనుకూలతలు ఇద్దరికీ లేవు, ప్రతికూలంగా ఉన్నాయనుకుంటే ఐవీఎఫ్ ద్వారా ముందుకు వెళ్ళడం మంచిది.
ఐవీఎఫ్లో శుభవార్తలు వింటారా మరి వీళ్ళు?
తద్వారా వినే అవకాశాలు ఉన్నాయి. ఎందువల్ల అంటే అయితే కేవలం ఐవీఎఫ్కి వెళ్ళిపోయి ఐవీఎఫ్ ద్వారా నాకు సంతానం కలుగుతుంది అనటం కూడా అది ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్.
ఎందువల్ల అంటే ఇటు గ్రహానుకూలత లేదనుకోండి, మేము దాని ద్వారా వెళ్ళిపోయాం, మీరు చెప్పారు, మేము వెళ్ళాము, మాకు కలగలేదు అని మళ్ళీ మమ్మల్ని నిందించకూడదు. ఎందువల్ల అంటే గ్రహానుకూలతను బట్టి గ్రహానుకూలత అక్కడ రెండింటితో మ్యాచ్ చేసుకుని చేసుకుంటే ఖచ్చితంగా సంతానం పొందే యోగాలు ఉంటాయి.